హలో అండి అందరికీ, welcome back to my channel Telangana రుచులు. సో ఈరోజు అయితే మేము సంక్రాంతి పిండి వంటలు చేసుకుంటున్నాము. సో ఇదైతే తెలంగాణ గర్జలు అయితే చేసుకుంటున్నాం అనమాట. ఇంతకుముందు అయితే మురుకులు చేసుకున్నాము అండ్ చెక్కలు, అరిసెలు ఇవైతే చేసుకున్నాము. ఇప్పుడైతే గర్జలు చేసుకుంటున్నాం అనమాట. సో ఆల్రెడీ పిండి కలిపి పెట్టేసుకుంది మా అమ్మమ్మ అక్కడ. చూపిమా, ఇదండి ఒకటి మైదా పిండి, ఒకటి గోధుమ పిండి, రెండు ట్రై చేద్దామనేసి రెండు కలిపి పెట్టుకున్నాము. సో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి. ఏమేమి వేస్తున్నామా?
ఫస్ట్ వేయించుకున్న రవ్వ, నెయ్యితో సూజి వేయించినాం ఇది రవ్వని, గోధుమ రవ్వని.
సో నెయ్యితోనైతే సూజీ వేయించుకున్నాం అనమాట.
ఇది కొబ్బరి పొడి.
సో ఇది కొబ్బరి పొడి అండి. అంటే ఇది వచ్చేసి లోపల స్టఫ్ అనమాట మొత్తము.
తర్వాత నువ్వులు తగినన్ని.
సో నువ్వులు కూడా కొంచెం డ్రై రోస్ట్ చేసుకున్నాము
టేస్ట్ కోసం. తర్వాత ఇలాచి పౌడర్.
సో ఇదైతే మా అమ్మమ్మ చేస్తుందండి. ఇదండి మా అమ్మమ్మ. సో ఇందులోనే ఇలాచీ పొడి కూడా వేసుకొని కలుపుకున్నాము.
బెల్లం తురుము మంచిగా తురుముకొని ఎంత అవసరం ఉంటే అంత వేసుకోవాలి, తగినంత.
మీరు స్వీట్ ఎంత తినగలుగుతారు?
సో బెల్లం అయితే మేము ఇలా సన్నగా ఇట్లా తురుముకున్నాము, లేదా చాకుతో కట్ చేసుకున్నా వచ్చేసిద్ది. ఇప్పుడు ఇది అందులో కలుపుతామా?
ఇందులో కలుపుతాయి. ఇవన్నీ కలిపినన్ని ఫస్ట్ వేడి మీద వేస్తే పలచగా అవుతుందని, అందుకని.
ఓకే, సో ఇప్పుడు కొంచెం కొంచెం బెల్లం అయితే కలుపుకుంటున్నామండి ఇందులో.
చాలామంది పల్లీల పొడి కూడా వేసుకుంటారు,
పల్లీల పొడి వేసుకుంటారు. అంత కొంతమందికి ఇష్టం ఉండదు, ఇట్లనే బాగుంటుంది టేస్ట్ కోసం.
ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసుకోవాలి.
మొత్తం వేసేసుకొని చేసుకొని పక్కన పెట్టుకొని, తర్వాత ఇదండి బాల్స్ చేసి పెట్టుకున్నాం కదా, అవి పూరిలాగా చేసి అది గర్జల్ది ఉంటుంది మౌల, అందులో వేసి ప్రెస్ చేసుకోవడమే.
మిక్స్ పూరిలాగా
చేత్తో చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు.
హలో అండి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడు మా అమ్మతో మేము గర్జలు చేయించుకుంటున్నాను.
మా అమ్మ అయితే ఇప్పటివరకు మురుకులు చేసిందండి. అంటే మా అమ్మ మా అమ్మమ్మ ఇద్దరు కలిసి మురుకులు చేశారు.
అండ్ అరిసెలు, మురుకులు వీడియో తీయలేదు. ఆల్రెడీ చాలా చాలా పెట్టాం కాబట్టి వీడియో తీయలేదు. ఇది ఎప్పుడు పెట్టలేదు, అందుకే మా అమ్మతో చేయిస్తున్నాం. ఎక్స్పర్ట్.
మా ఛానల్లో ఫస్ట్ టైం.
నాకు రాదు, అందుకే మా అమ్మతో చేయిస్తున్నాం. ఇప్పుడు అది మొత్తం డోర్ రెడీ అయిపోయింది కదా, అది ఎలా పెడుతుందో ఇప్పుడు చూపిస్తాను.
మా ఛానల్లో ఫస్ట్ టైం అండి గర్జల వీడియో.
గర్జలు ఫస్ట్ టైం మేము చేయడం, ఫస్ట్ టైం.
ఇంకా
చాలామంది కోవాతో చేస్తారు, షుగర్తో చేస్తారు, అన్నిటితో చేస్తారు.
కొబ్బరి షుగర్ కూడా వేస్తారు కానీ కొంచెం అందరికి షుగర్ ఇష్టం ఉండదు కదా.
ఉండదు.
బెల్లం అది అంటే
మేము గుడికి వచ్చినాక మా ఒరిజినాలిటీ ఇది అనమాట. మేము గుడికి పోకముందు ఒక తీరు ఉంటాం, గుడికి పోయిన తర్వాత, గుడికి వచ్చిన తర్వాత ఒరిజినల్ బయట పడుతుంది మాది. మేము ఇంట్లో ఇలా ఉంటాం.
పూరిలాగా నీట్గా చేసి
సో ఇదండి
మా అమ్మ నాతోనే చేపిస్తుంది.
మా మమ్మీకి నేర్పిస్తుంది మా అమ్మమ్మ.
పెట్టు.
అమ్మ ఈ పల్చగా చేస్తారా పూరి లెక్క దొడ్డు దొడ్డుగానేనా?
మరి పలసగా అయినా కూడా కాల్చేటప్పుడు కష్టమవుతుంది.
ఏం చేయాలమ్మా?
అది పెట్టు.
ఇదా అన్నొద్దా?
ఫస్ట్ అది పెడతారు కదమ్మా.
పెట్టి పెట్టిన ఇద్దరు అట్లా దాంతో రాకపోతే మళ్ళీ కష్టమవుతుంది. మధ్యలో మిగతా నూనె నిండా అవుతుంది. దగ్గర పెట్టుకోమా, కింద పెట్టు.
చలో,
సో ఇదండి పూరి చేసి అయితే స్టఫ్ పెట్టుకున్నాం మేము.
చాలు.
ఇప్పుడు చేత్తోని ఎలా ఒత్తాలో నేర్పిస్తుంది మా అమ్మమ్మ.
నేను ఇది కొనుక్కొచ్చుకున్నా,
ఆల్రెడీ మా దగ్గర ఉంది.
పాతది చేసింది లేదు తెచ్చినప్పటి నుంచి.
ఇది ఉందిలే అట్లా ఇంకా ఇట్లా మలుచుకుంటే అయిపోతుంది ఇట్లా.
దీనికి కారణం నా బిడ్డ.
వావ్,
ఓపెన్ అవ్వమా? నేను దీంతో కూడా ట్రై చేస్తా. అమ్మా అది ఉండే చూడు, ఏంటది
బాగా వచ్చినాయి కదా మమ్మీ.
అదేంటది మనం మోదకాలు చేసే దాంతో కూడా వస్తుంది.
సో ఇదండి మా అమ్మమ్మ అయితే చేత్తో చేసింది గర్జలు.
రౌండ్ చేయాలి.
ఇవి గజ్జికాయ అమ్మ, కర్జికాయ
గర్జలే గర్జలే, మనం తెలంగాణ భాషలో గర్జలే.
అమ్మ గజ్జకాయ అనేటట్టు. అమ్మా పిండి కొంచెం చాలా అని
హ్యాండ్తోని బాగా చేసింది మా అమ్మమ్మ.
అంతే.
ఇప్పుడు మా మమ్మీ ట్రై చేస్తుంది, మౌల్తో చేస్తుంది అంటే చూద్దాం అది ఎలా వస్తుందో.
కొంత వేసుకో.
మా అమ్మ ట్రై చేస్తుందండి మోల్తోని, చూద్దాం ఎలా వస్తుందో.
నేను నువ్వు భయపట్టి ఎక్కుసనా?
ఇక చాలు. మళ్ళీ మళ్ళీ
ఇందులో కొబ్బరి పొడి వేసుకునే వాళ్ళు కూడా ఉంటారు.
అది అన్నా కొత్తాల బిడ్డ, దాంతోనే రావాల్సిన అవసరం లేదు. పూరి దీని మీద వేసైనా కానీ పది కానీ అనవచ్చు.
1 మినిట్ ఉండమా?
చూద్దాం ఇప్పుడు.
ఒత్తు గట్టిగా వస్తుంది.
వద్దుమా
వస్తుంది
ఒత్తిన ఉండు సోనా.
ఉండే.
మమ్మీ, వద్దు మమ్మీ,
సోనా
ఈ తోకలు రావడానికి తోకలు బీకకు, అవి కొనలు ఎందుకు పెట్టినట్టే తోకలు రావాలని. తీ
మామూలు వస్తుంది మమ్మీ.
తీ
వావ్.
మంచిగా వచ్చింది.
తీ. మంచిగా ఆడకాదు, మంచిగా వచ్చేది. ఇవి రావాలి. ఇది ఇచ్చకపోయింది అనుకో నీ మంచితనం అంతా పోతుంది.
సో ఇదండి, ఇది మా అమ్మమ్మ చేసింది, ఇది మా మమ్మీ చేసింది.
ఇది ఇగో
నిజం,
సో ఇదండి, ఇప్పుడైతే గోధుమ పిండితో ట్రై చేస్తున్నాము.
అందుకే మెత్తగా
ట్రై అయింది, గోధుమ పిండితో కూడా చేస్తారు, మేము రెండు కలుపుకున్నాం.
గోధుమ పిండితోనే బాగుంటాయి నాకైతే.
చూడటానికి అయ్యే బాగుంటాయమ్మా మెత్తగా. ఇవి మైదాపిండి
ఇవి ఏంటంటే కరకర అనుకుంటా
పూరీలాగా వస్తుంది.
వేసుకో వేసుకో. నీకు అంత పెద్ద ఉండి ఇచ్చిన పూరి చేట చేసిందా?
ఇందులో కటింగ్లో పోతుంది కదా,
నీకు ముందటి పెట్టుకో, ముందటి పెట్టుకొని ఇది అట్లా పల్టాంచుకో.
ఫస్ట్ ఏమంటారు, పూరి వేసిన తర్వాత దాన్ని లోపల ప్రెస్ చేసుకోవాలండి.
ముందటి పెట్టుకో.
దాని తర్వాత మనకి డో ఎంత ఉందనేది తెలుస్తుంది.
పెట్టాను పెట్టు, ఇంకా పెట్టు.
ఎక్కువ ఉంటే బాగుంటుంది.
బాగుంటుంది, అన్నిటి సరిపోద్ది మరి.
నిండుగానమ్మా. సో ఇప్పుడు ఇది కూడా ప్రెస్ చేస్తాం. నైస్.
మైదాపిండి కాబట్టి వచ్చింది, గోధుమ పిండి కాబట్టి బండ పుష్యం రావట్లే.
చూసినా బాగుంటుంది. గట్టిగా వస్తుంది.
సో ఇదండి, ఇదైతే గోధుమ పిండితో చేసింది. ఫస్ట్ టూ అయితే మైదా పిండితో చేసింది. సో అన్నీ ఇలానే చేసుకోవాలి. సో మొత్తం అయిపోయాక చూపిస్తాను ఎన్ని వచ్చాయి, ఎలా వచ్చాయి అనేది.
ఎందుకంటే ఫుల్ వీడియో ఉందనుకో, మేము మాట్లాడే మాటలకి మీరు భయపడి చచ్చిపోతారు కొంచెం, అందుకనే మొత్తం అయిపోయాక కాల్చేటప్పుడు
ఇదండి మా అమ్మమ్మ చేసిన పూరి చూడండి.
అంటే ఇప్పుడు నేను బాగా చేయలేదనే కదా. సరే ఇగో
ఇదండి గర్జలు కొన్ని చేసుకున్నాము, ఇంకా అవుతుంది. అక్కడ మా మమ్మీ చేస్తుంది. సో ఈ లోపు ఏంటంటే మా అమ్మమ్మ ఇవి మంచి ఫ్రై చేసేద్దాం అనేసి తీసుకొచ్చేసామన్నమాట. సో ఇవైతే గోధుమ పిండి మైదా పిండి రెండు కలిపి చేసాము. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి గోధుమ పిండి, మిగిలిన మైదా పిండి. సో ఇప్పుడు అవి మంచిగా ఫ్రై చేసుకుందాం. ఆయిల్ ఆల్రెడీ రెడీగా పెట్టుకున్నాము. ఇది ఏంటంటే మురుకులు వేసుకున్నాం కదా, అదే ఆయిల్ అన్నమాట. పిండి వంటలకన్నీ ఆయిల్ అవే. సో ఇదండి, ఇలా ఒక్కొక్కటి అయితే ఆయిల్లో వేసుకున్నాము. ఇవేంటంటే డార్క్ కలర్ రావాలమ్మా, మామూలుగా అయితే సరిపోద్దా?
Brown colour.
Brown colour రావాలంట. అంటే గర్జలు మేము ఎక్కువ చేయము, ఈసారి చేసాం అది. సో ఈ మంచి బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం.
సో ఇదండి, ఫస్ట్ లాట్ అయితే అయిపోయింది. ఇప్పుడు సెకండ్వి కూడా వేసేసాము. సెకండ్వి కూడా సేమ్ ఇంతే మంచి కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. సో అన్నీ అయిపోయాక చూపిస్తాను ఎలా వచ్చిందని. అన్నీ సేమ్ ప్రాసెస్. సో ఇదండి, మా గర్జలు అయితే అయిపోయింది. ఇదండి, ఇలా వచ్చాయన్నమాట. గోధుమ పిండి ఇవి అండ్ ఇవి మైదా పిండి. సో చూసారా ఎలా వచ్చాయో? హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటారు. నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ ఇయర్ మేము సంక్రాంతికి చేసుకున్న పిండి వంటలు అయితే ఏమేం చేసామా?
గర్జలు, అరిసెలు, మురుకులు, అప్పలు.
గర్జలు, అరిసెలు, మురుకులు, అప్పలు. సో ఇవైతే చేసుకున్నాము సంక్రాంతికి. Thank you for watching my video and also అందరికీ
Once again, Sankranti.
Thank you.